Hindupuram M L A cine hero Nandamuri బాలకృష్ణకు పద్మభూషణ్ award దక్కడంపై సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది. నందమూరి బాలయ్య అభిమానులు రాయదుర్గం పట్టణంలోని వినాయక కూడలిలో సోమవారం ఉదయం పెద్ద ఎత్తున బాణసంచా కాల్చి బాలయ్య చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవలందించిన తమ అభిమాన నేత బాలయ్యకు కేంద్ర ప్రభుత్వం పద్మభూషణ్ అవార్డు ఇవ్వడంపై బాలయ్య ఫ్యాన్స్ అసోసియేషన్ నేతలు సత్యనారాయణ, సతీష్, సిద్దప్ప, తిప్పేస్వామి, పసుపులేటి వెంకటేష్లు, గొడ్లయ్య, బాలకృష్ణ, వన్నూరు స్వామి, రమేష్ తదితరులు హర్షం వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేశారు.
ఈరోజు నందమూరి బాలకృష్ణ గారు హిందూపురం శాసనసభ్యులు ముచ్చటగా మూడోసారి ఎన్నికయ్యి ఘన విజయం సాధించిన మా నందమూరి బాలకృష్ణ గారు కేంద్ర ప్రభుత్వం గుర్తించి పద్మభూషణ్ ప్రకటించడం చాలా ఆనందదాయకము. మా నటసింహం నందమూరి బాలకృష్ణ గారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ప్రియ భక్తుడు. మరి ఎన్నో అవార్డులు ముందు ముందు పొందాలని ప్రజాసేవకైనా ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ప్రజలకు సేవ చేస్తూ ప్రజల మధ్యలో ఉంటూ ఎల్లవేళలా అట్లా నటనకు ఇట్లా ప్రజకు ప్రజల సేవకు అంకితమైన యువరత్న నందమూరి బాలకృష్ణ గారు ఆయు ఆరోగ్యాలతో కలకాలము సంతోషంగా ఉండాలని, గతంలో ఇంకా మంచి మంచి సేవలు చేస్తూ మంచి మంచి అవార్డులు పొందాలని కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి మేము మా బాలకృష్ణ ఫ్యాన్స్ తరపున, రాష్ట్ర ప్రజల తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
శ్రీ నందమూరి బాలకృష్ణ గారు తండ్రికి తగ్గ తనయుడిగా పేరు సంపాదించినాడు. కళారంగంలో అయితేమి, వైద్య రంగంలో అయితేమి, ప్రజా సేవ రంగంలో అయితేమి, మూడు రంగాలను బ్యాలెన్స్ చేస్తూ ఆయన అన్ని రంగాల్లో ముందుకు పోతూ ఉంటే కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి ఆయనకు పద్మభూషణ్ అవార్డుని ప్రకటించడం చాలా శుభదాయకము. కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి మన నందమూరి వంశాభిమానుల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
నందమూరి బాలకృష్ణ గారికి పద్మభూషణ్ అవార్డు రావడం చాలా అభిమానులందరికీ చాలా సంతోషకరం. ఎందుకంటే నటనలో కాకుండా సేవా దాంట్లో కూడా బసవతారకం ఎండో క్యాన్సర్ ఆసుపత్రిలో కూడా తనదైన ప్రజలందరికీ సేవని అందిస్తూ, ప్రజల్లో కూడా మంచి సినిమాలు తీస్తూ, సామాజికంగా కూడా మంచి యువత యువతనే కాకుండా మహిళలు కూడా, చిన్నపిల్ల వాళ్ళు కూడా, ఆడపిల్ల ఆడపిల్ల వాళ్ళు కూడా చైతన్యపరుస్తున్న సినిమాలు చూస్తుంటే అతను అరవై ఐదేళ్ళ వయసులో కూడా ఇరవై ఐదేళ్ల యువకుడిలాగా మంచి మంచి సినిమాలు తీస్తున్నాడు. సామాజిక సేవలు కూడా చేస్తున్నాడు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం గుర్తించి ఈరోజు బాలకృష్ణ గారికి పద్మభూషణ్ అవార్డు ఇవ్వడం మనము మనమంతా బాలకృష్ణ అభిమానులుగా చాలా సంతోషపడే విషయం. కాబట్టి
మా అభిమాన నాయకుడైనటువంటి మన నందమూరి బాలకృష్ణ గారికి కేంద్ర ప్రభుత్వం గుర్తించి పద్మభూషణ్ అవార్డు ఇవ్వడం అనేది మా అభిమానులందరికీ ఒక పండుగ పండుగ వాతావరణం అనేది నెలకొనింది. కాబట్టి ఆయన సేవా కార్యక్రమాలకి, కళా విభాగంలో ఆయన చేసినటువంటి అత్యుత్తమ ఉత్తమమైనటువంటి నటనకు గాను కేంద్ర ప్రభుత్వం ప- పద్మభూషణ్ అవార్డు ఇవ్వడం అనేది చాలా సమంజసం. ఆ అవార్డుకి మా నాయకుడు, మా అభిమాన హీరో అర్హుడని కూడా మేము చాలా సంతోషకరంగా ఆ, సంతోషంగా సంతోషం వ్యక్తం చేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఏ, కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి మా బాలకృష్ణ అభిమానులందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. బాలయ్య! జై బాలయ్య! జై బాలయ్య! జై బాలయ్య! జై బాలయ్య!
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.